జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కొడవలూరు మండలంలో పదమూడు లక్షల పదమూడు వేల ఆరు వందల ఎనభై రూపాయల నిధులు గల్లంతైనట్లు పీడీ గంగా భవానీ తెలిపారు. మంగళవారం ఎంపీడీఓ కార్యాలయం ఆవరణం నందు కొడవలూరు మండలంలోని ఇరవై నాలుగు పంచాయతీలకు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరానికి సంబంధించిన ఆడిట్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఉపాధి హామీకి సంబంధించి జరిగిన అవినీతిపై కారకులైన వారిపై రికవరీకు ఆదేశించినట్లు తెలిపారు. అయితే ఈ సమావేశంలో రేగడచెలిక పంచాయతీకి సంబంధించి ఎన్ఆర్జీఎస్ నిధుల్లో పదకొండు లక్షలు గోల్మాలైనట్లు గ్రామ స్థానికుడు భాస్కర్ రావు సమావేశంలో అధికారులకు తెలియజేశారు.
సంబంధించి కొడవలూరు ఆడిట్ జరిగింది. దీనికి సంబంధించి ఇక్కడ నాలుగు కోట్ల తొంభై మూడు లక్షలు. దీనికి సంబంధించి ఎస్ఆర్పి టీము చేసిన ఈ వారం రోజులు చేసిన ఆడిట్లో వాళ్ళు ఫైండింగ్స్కి, వీళ్ళు ఇచ్చిన ఎక్స్ప్లెనేషన్స్కి, ఫీల్డ్ లెవెల్ అబ్జర్వేషన్స్కి కలిపి మొత్తంగా ఎన్ఆర్జీఎస్కి సంబంధించి డెబ్బై ఏడు వేలు, పిఆర్ డిపార్ట్మెంట్కి సంబంధించి రికార్డ్స్ ఇవ్వని కారణంగా పన్నెండు లక్షలు, టోటల్గా పదమూడు లక్షల పదమూడు వేల ఆరు వందల ఎనభై ఐదు రూపాయలు రికవరీకి ఆదేశించడం జరిగిందండి. ఎక్కువగా ఈ మండలంలో హౌసింగు, ప్లాంటేషను వర్కులు మాత్రము ఎక్కువ ఫీల్డ్ ఛానల్సే కాబట్టి అంత పెద్ద వర్కులు కాదు, అవి రైతులకు ఉపయోగపడే ఫీల్డ్ ఛానల్స్ తప్పనిసరిగా చేయాలి కాబట్టి ఈ మండలాల్లో ఆ వర్కులే జరుగుతున్నాయి. ఇక ఈ లాస్ట్ ఫైనాన్షియల్ ఇయర్ అయిపోయింది. ఇప్పుడు ఈ ఫైనాన్షియల్ ఇయర్కి సంబంధించి కూడా ఆడిట్ అయిపోయింది కాబట్టి ఇంకా చైన్ టూ ఇయర్స్ తర్వాత చైన్ వర్క్స్ని ఇప్పుడు మళ్ళీ అదేవిధంగా క్యాటిల్ ఇప్పుడు కొత్తగా ఏమంటే మనము సమ్మర్ వచ్చింది కాబట్టి మనకి ఈ పశువులకి తాగడానికని క్యాటిల్ ట్రబ్స్ తొట్టెలు, నీటి తొట్టెలు మన జిల్లాకి తొమ్మిది వందల అరవై నాలుగు మంజూరైనాయండి. అవి కూడా ఈ రోజు నుంచి ఎస్టిమేట్స్ వేసి ఒక వారం రోజుల్లో వాటిని కట్టి పశువులకు ఎండకి సంబంధించి దాహం తీర్చడానికని అవి మనకి గవర్నమెంట్ మంజూరు చేసింది. మన కలెక్టర్ గారు తొమ్మిది వందల అరవై నాలుగు మన జిల్లాకి మంజూరు చేస్తున్నారు. అవి ఒక వారం పది రోజుల్లో శాంక్షన్ తీసుకుని కంప్లీట్ చేస్తామండి.
వాళ్ళని మామూలుగా ఏదైనా తప్పు చేస్తే తీసేశారా, లేకపోతే వాళ్ళ పొజిషన్ ఏంది, వాళ్ళ పరిస్థితి?
అది ఎండిఓ గారిని అడగాలండి. అంటే ప్రోగ్రామ్ ఫీల్డ్ అసిస్టెంట్లు అందరూ కూడా అపాయింట్మెంట్ అథారిటీ వీళ్ళు ఇచ్చిన ప్రపోజల్స్ పీడీ ఇస్తారు.
ఆ.
వాళ్ళని ఏదైనా ప్రాబ్లము వాళ్ళ యొక్క ఫైండింగ్స్ గ్రామంలో ఫీల్డ్ వాళ్ళ కంట్రోల్ అంతా కూడా ఎండిఓ గారేనండి. ఏమండి ఎండిఓ గారు ఏ విషయం చెప్పండి.
మనమేం తీయలేదు మేడం, వాళ్ళే కొంతమంది రావడం మానేస్తారు,
ఇప్పుడు రెండు మూడు ఇష్యూస్ వచ్చాయి నాకు. రెండు నెలల నుంచి రావడం లేదు, మూడు నెలల నుంచి రావడం లేదు, అబ్స్కాండెడ్ ప్లస్ వేరే దాంట్లో పని చేస్తున్నామని అయితే విన్నా నేను.
వాళ్ళే రావట్లేదు.
ఇప్పుడు ఎందుకంటే మనకి పని ప్రొవైడ్ చేయాలి కాబట్టి మనము ఫీల్డ్ అసిస్టెంట్స్ మానేసాడని అంటే వేజ్ ఎంప్లాయ్మెంట్తో పాటు మనకి మెటీరియల్ వర్క్స్ వస్తున్నాయి, వాటిని అన్ని మస్టర్స్ వేయాలి కాబట్టి దట్టు ఒక నెల ఒక సంవత్సరానికి ఏడు వేల ఐదు వందల మ్యాండేస్ లేకపోతే వాళ్ళకి శాలరీ కూడా రాదండి. కాబట్టి ఏడు వేల ఐదు వందల మ్యాండేస్ చేస్తేనే వాళ్ళకి శాలరీ వస్తుంది అడ్మిన్ కాస్ట్లో. కాబట్టి అది కూడా చూసుకోవాలా, అది లేకపోతే మాత్రం ఆటోమేటిక్గా వాళ్ళు కూడా రిమూవ్ అవుతారు. Thank you.
ఈ రేగడి చిలక పంచాయతీ ఏదో ఆర్గ్యూ చేశారు కదా మేడం, ఎన్ఆర్జీఎస్ కింద లెవెన్ ల్యాక్స్ ఏదో అయిందంట.
Eleven lakhs సచివాలయం బిల్డింగ్కి వర్క్ ఎంబుక్ ఇచ్చారండి, వర్క్ ఫైల్ ఇవ్వలేదని అన్నారు. అది నోటీస్ చేశామంటే వర్క్ ఫైల్ ఎందుకు ప్రొడ్యూస్ చేయలేదనేది నోటీస్ ఇస్తాం.
అవకతవకలు జరిగాయని చెప్పి నిర్ధారణ అవుతుంది కదా మేడం, దాన్ని బట్టి మీరు ఏమైనా చర్యలు తీసుకు ఈ వర్క్కి సంబంధించి మేడం.
దేనికి సంబంధించి ఈ వర్క్ అన్నాను అంటే నాను ఇప్పుడు ఎన్ఆర్జీఎస్లోనే సచివాలయం బిల్డింగ్ కానీ, లైబ్రరీ కానీ, రైతు భరోసా కేంద్రము, హెల్త్ హెల్త్ క్లినిక్స్ ఇవన్నీ కూడా ఎన్ఆర్జీఎస్లోనే శాంక్షన్స్ అండి. వేరే డిపార్ట్మెంట్లో శాంక్షన్స్ లేవు. మన డిపార్ట్మెంట్లో చేసిన వర్క్లకి మా ఇక్కడ వర్క్ ఎగ్జిక్యూట్ చేశారు, పేమెంట్ ఇక్కడ జరిగింది. దానికి తర్వాత ఎక్కడైనా జరిగింది అనేది ఆ డిపార్ట్మెంట్ అడగాల. ఈ డిపార్ట్మెంట్కి సంబంధించి ఎగ్జిక్యూషన్ మేమే, శాంక్షనింగ్ కలెక్టర్ గారే, దీనికి పేమెంట్ కూడా మండల్ లెవెల్లో దీంట్లోనే కన్సర్న్ ఏఈపీఆర్ గారు రికార్డ్ చేసి ఇస్తారు. కాబట్టి ఇక్కడ జరిగిందని లేదు, ఇది డూప్లికేషన్ అని ఒక ఇది వచ్చింది, అది కన్సర్న్ డిపిఓ గారి ద్వారా తెలుసుకోండి అని చెప్పడం జరిగిందండి.
పనికి రాకుండానే మస్టర్లు వేస్తున్నారని ఒక అపోహ ఉంది మేడం.
పనికి రాకుండా అనేది వచ్చిందండి. ఇక్కడ కూడా ఇద్దరు ముగ్గురు వాళ్ళ బంధువులకి ఒక పంచాయతీ, అది ఏ పంచాయతీ మేట్, ఇద్దరు మేట్లకు వచ్చిందండి అది. ఇద్దరు మేట్లు కూడా అక్కడ ఫీల్డ్ అసిస్టెంట్ కూడా పోస్ట్ లేదు. మేట్లు ఎక్కువగా ఈ మండలంలో ఫీల్డ్ అసిస్టెంట్ పోస్టులు కూడా వేకెంట్గా ఉంది. ఆ వెంకన్నపాలెం ఒకటిను ఇంకొక పంచాయతీ, వాళ్ళిద్దరికీ కూడా మేట్లకి రికవరీ పెట్టడం జరిగిందండి. వాళ్ళు ఏం చేశారంటే వాళ్ళ బంధువుల వర్గానికి మస్టర్ పెట్టారు. కాబట్టి అవి రికవరీకి మేట్ నుంచి రికవరీకి ఆదేశించడం జరిగింది.
మేడం, వంద రోజుల పని దినాలు కల్పించడం లేదని చాలా మంది చెప్తున్నారు. అది ఎందువల్ల పని కల్పించడం లేదని కూలీలు చెప్తున్నారు.
వంద రోజులు వంద రోజులు కల్పించాలనేదే మీ ప్రోగ్రాం ఉద్దేశం అండి. ఎందుకంటే రైతుల పనులు లేనప్పుడు వాళ్ళు ఖాళీగా ఉండకుండా వాళ్ళ జీవన నానికి సంబంధించి ఎంప్లాయ్మెంట్ ప్రొవైడ్ చేయాలనేదే ఎన్ఆర్జీఎస్ ఉద్దేశము. కాబట్టి హండ్రెడ్ డేస్ కల్పించాలనేది ముఖ్య ఉద్దేశము. హండ్రెడ్ డేస్ కల్పించడానికైతే ఈ ప్రోగ్రాము మేమందరం కూడా సిద్ధంగానే ఉన్నామండి. వాళ్ళు రైతుల పనులు ఎప్పుడన్నా వచ్చినప్పుడు కానీ వాళ్ళ సొంత పనులు ఉన్నప్పుడు కానీ మేము రాము అంటారు. వంద రోజులు కంపల్సరిగా మాకు టార్గెట్స్ కూడా వంద రోజులు చేయాలా, ప్రతి వేస్ట్ సీకరు మన దగ్గరకు వచ్చే వేస్ట్ సీకరు హండ్రెడ్ డేస్ చేయాలని మొదటి నుంచి కూడా మేము ఇప్పుడు హండ్రెడ్ డేస్ మీద కూడా దృష్టి పెడతామండి. అందరి ఫీల్డ్ అసిస్టెంట్లకి కూడా ప్రతి వస్తున్న ప్రతి వేస్ట్ సీకర్ని హండ్రెడ్ డేస్ చేయడం అనేది ఈ ప్రోగ్రామ్ ఉద్దేశం. కాబట్టి ఆ విధంగా చేయడానికి మేము హండ్రెడ్ పర్సెంట్ ప్రయత్నిస్తామండి.
రోజుల్లో వీళ్ళకి డైలీ రెండు వందల ఎనభై ఆరు రూపాయలు పని కల్పిస్తున్నారా?
వంద రోజుల్లో ఇప్పుడు పనికి ఇదేమంటే డైలీ వస్తే మనం మూడు వందల రూపాయలు కాదండి, మన ఫీల్డ్ అసిస్టెంట్లు కానీ టెక్నికల్ అసిస్టెంట్లు కానీ ఫీల్డ్కి ఎవరు వెళ్ళినా మనం వంద మూడు వందల రూపాయలు, ఇప్పుడు ఏడు రూపాయలు పెరిగింది ఇప్పుడు ఏప్రిల్ ఫస్ట్ కాబట్టి ఈ రోజు నుంచి సెవెన్ రూపీస్ పెంచారు. ఆ పనిని పని చేయించుకోవాలనే ఉద్దేశం మన ఫీల్డ్ అసిస్టెంట్ల పైన ఉంది. అంటే అంత టైము వాళ్ళని ఫీల్డ్లో పెట్టి వాళ్ళ మెజర్మెంట్కి మూడు వందల ఏడు రూపాయలు వచ్చేటట్టుగా చేయించాల్సిన బాధ్యత అధికారుల మీదే ఉందండి. తక్కువ వస్తుందంటే ఒక అర్ధగంట ఎక్కువ పని చేయండి అని వాళ్ళకి మనం నచ్చ చెప్పి మీరు ఒక రోజు కోల్పోతున్నారు కదా, ఒక ఒక రోజులో మూడు వందల రూపాయలు ఇవ్వలేకపోతున్నామని అంటే మనం వాళ్ళ దగ్గర ఆ పని చేయించుకోవాల్సిన బాధ్యత కూడా అధికారుల మీదే ఉంది. ఆ దిశగానే ఈసారి నుండి మూడు వందల ఏడు రూపాయలు వాళ్ళకి వచ్చే విధంగా మేము ప్రయత్నిస్తున్నాం. అందరికీ ఈ రోజు నుంచి కంపల్సరిగా అందరికీ కూడా డిమాండ్ పెట్టమని మార్నింగ్ నుంచి కూడా ఇదే పనిలో ఆడిట్లో ఉన్నా కానీ మా స్టాఫ్ అంతా కూడా అదే పనిలో ఉన్నారు, ఏపీడీస్ కానీ ఏపీఓలు కానీ. ఇప్పుడు కూడా ఈ వీళ్ళకి ఆడిట్ అయిపోయింది కాబట్టి దట్టు నాకు ఆడిట్ కూడా ఇంచుమించు జిల్లాలో ఎనిమిది మండలాల్లో ఆడిట్ జరుగుతూ ఉంది. ఈ ఆడిట్ వల్ల కూడా కొంచెము మాకు లేబరు, ఎందుకంటే ఆడిట్ అయ్యే వరకు వాళ్ళు పని పెట్టరు కాబట్టి. ఇప్పుడు ఈ మండలం ఈ రోజు అయిపోయింది కాబట్టి ఇప్పుడు వీళ్ళు కూర్చొని వీళ్ళకి లేబర్ ఎక్కడ వేసి ఇక్కడ పని చేస్తున్నారు, పనులు ఏమీ లేవు కాబట్టి ఇప్పుడు బాధ్యత ఈ మూడు నెలలు కూడా పీక్ సీజన్ ఏనండి ఎన్ఆర్జీఎస్కి. ఏప్రిల్ మే జూన్ వరకు కూడా బాగా జరుగుతాయి పనులు, ఎందుకంటే మన రైతుల పనులు వచ్చే వరకు కూడా ఇక్కడికి బాగా వస్తారు ఇప్పుడు. కాబట్టి తప్పనిసరిగా అందరికీ కూడా పని పెట్టాలనేదే, ఆ విధంగా పని పెట్టకపోతే మాత్రము వాళ్ళ ఫీల్డ్ అసిస్టెంట్ల పైన చర్యలు కూడా తీసుకుంటామండి.
ఫీల్డ్ అసిస్టెంట్లే లేరంటున్నారు, మరి పనిని ఎట్లా కల్పిస్తారు మేడం?
అవునండి, తక్కువ ఉన్నారు. నేను అదే చెప్పాను ఇప్పుడు ఏపీ ఎండిఓ గారికి కూడా, మీకు ఎక్కడైనా తక్కువ ఉండి మ్యాండేట్స్ చేసి ప్రపోజల్ పెడితే పంపించండి, నేను వెంటనే వాటికి అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇస్తామని చెప్పారు.